హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ సభ్యుల కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు న్యూ ఇయర్ అయితే రానే వస్తుంది కదా. సో ఈ కొత్త సంవత్సరంలో మనకు ఈపీఎఫ్ సభ్యులకు సంబంధించి మంచి శుభవార్తనైతే అందించింది. సో మనకు ఒకటి కాదు, రెండు కాదు, 5 కొత్త మార్పులు అయితే ఈ ఇయర్లో తీసుకొని రానుందండి వచ్చే ఇయర్లో. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ఓ సంస్థ వాళ్ళ యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం చాలా ఫెసిలిటీస్ అయితే అందుబాటులోకి తీసుకొస్తుందండి. సో ఖాతాదారులకు వాళ్ళ యొక్క సేవలు మరింత సులభతరం చేయాలి, రిటైర్మెంట్ ఫండ్స్ని మరింత ప్రభావవంతంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ రూల్స్ వచ్చేసి మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే జనవరి నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. అందుట్లో ఫస్ట్ వన్ అయితే చూసేద్దాము. పీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క పీఎఫ్ డబ్బులను ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని అయితే కల్పిస్తుందండి. సో ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి అమల్లోకి రానుంది. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనము చాలా ఈజీగా సులభంగా కూడా మన ఏటీఎంలో వెళ్ళేసి మనం డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవచ్చండి. సో చాలా ఈజీ ప్రాసెస్ అయితే అవుతుంది. సో ప్రీవియస్గా చూసుకున్నప్పుడు మనకి ఇది 7 to 10 days వరకు అయితే పట్టేది, బట్ ఇప్పుడైతే అలా ఉండదండి. సో చాలా ఈజీగా మనము ఏటీఎం నుంచి డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించింది. సో దీనివల్ల ఏంటంటే మనకు డబ్బులు ఎప్పుడైతే అవసరం అవుతాయో అప్పుడు మనము ఈ అమౌంట్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి ఉద్యోగులకైతే. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఉద్యోగుల పీఎఫ్ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉంటుందో అదైతే ఇప్పుడు 15,000 వరకు అయితే ఉంది కదా అండి. సో ఉద్యోగుల బేసిక్ ఏదైతే శాలరీ ఉంటుందో 12% వరకు అయితే మనకు ఈపీఎఫ్ ఖాతాకి జమ అవుతుంది కదా. సో ఇప్పుడు దీనివల్ల ఏంటంటే చాలా డేస్ నుంచి మనకు డిమాండ్స్ అయితే వస్తున్నాయి కదా ఈపీఎఫ్ సభ్యుల నుంచి. సో వేతన లిమిట్ ఏదైతే ఉంటుందో అది పెంచాలనేసి. సో ఇప్పుడు 15,000 లిమిట్ ఏదైతే ఉంటుందో అది తీసేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మార్పులను అయితే చేస్తుందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈపీఎఫ్ నిర్దేశించిన 15,000 శాలరీ లిమిట్ కాకుండా ఈ లిమిట్ ఇంక్రీజ్ చేయాలని ఈపీఎఫ్ఓ సంస్థ అయితే ఇప్పుడు భావిస్తుందండి. ఈ కొత్త రూల్ వచ్చేసి మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి అమల్లోకి రానుంది. మ్యాక్సిమం అయితే ఇది కానీ జరిగితే పెన్షన్ అయితే ఎక్కువగా పొందే అవకాశం అయితే ఉంటుంది పీఎఫ్ సభ్యులు. సో ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ IT system upgrade అండి. సో ఈపీఎఫ్ఓ సంస్థ వాళ్ళ యొక్క IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్గ్రేడ్ అయితే చేస్తుంది. సో దీనివల్ల ఏంటంటే ఎవరైతే ఈపీఎఫ్ సభ్యులు ఉంటారో వాళ్ళ యొక్క డిపాజిట్ని ఏంటంటే డిజిటల్గా అయితే చేసుకోవడానికి ఉంటుంది. సో దీని ద్వారా చాలా ఈజీగా అయితే ప్రాసెస్ అవుతుంది కదా అండి. కొత్త వ్యవస్థ వస్తే వేగంగా క్లెయిమ్ సెటిల్మెంట్ కూడా అవుతుంది. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా డిజిటలైజ్ అయితే అవుతాయి కాబట్టి సో ఇది ఒక ఇంత మంచి అప్డేట్ అని అనుకోవాలి IT system upgrade అయితే. సో ఇది వచ్చేసి థర్డ్ రూల్ అండి. అండ్ ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ సంస్థ వాళ్ళ యొక్క ఖాతాదారులు ఎవరైతే ఉంటారో not only మనకు ఎక్స్చేంజ్ ఫండ్స్ కాకుండా ఈక్విటీల్లో కూడా పెట్టుబడి పెట్టాలనేసి వాళ్ళను అనుమతించాలనేసి ఈపీఎఫ్ఓ సంస్థ భావిస్తుందండి. ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఈపీఎఫ్ ఖాతాదారులకు. దీనివల్ల వాళ్ళు ఏంటంటే మంచి రిటర్న్స్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ రూల్ అయితే అమల్లోకి తీసుకురావాలనేసి భావిస్తుందండి. సో ఇది ఫోర్త్ రూల్ అండి. And last and final rule చూసేద్దాము, సో that మీకు ఒక ఐడియా అయితే వస్తుంది కదా. So last and final rule చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు పెన్షన్ డబ్బులు అనేది మనము ఎక్కడి నుంచైనా విత్డ్రా చేసుకోవచ్చండి. సో ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఈపీఎఫ్ఓ పెన్షనర్ల కోసం అయితే ఈ చేంజెస్ చేయడం జరిగిందండి. కొత్త రూల్స్ ప్రకారం పెన్షనర్లు ఏంటంటే వాళ్ళ యొక్క పెన్షన్ దేశంలోని ఏ బ్యాంకు నుంచి అయినా మనము ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అయితే పెన్షన్ తీసుకోవచ్చండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే మనము ప్రతిసారి పెన్షన్ తీసుకోవాలి అంటే ఒక ప్లేస్కి వెళ్లకుండా మనము ఏ బ్యాంకు నుంచి అయినా తీసుకునే ఫెసిలిటీని అయితే కల్పించింది. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ రూల్ అండి. సో ఈ 5 రూల్స్ వచ్చేసి మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. So hope you understand this is the information అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ ప్లీజ్ అండి, నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో మరింత పీఎఫ్ అప్డేట్స్ కానివ్వండి, pension updates, government scheme updates కానివ్వండి, సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ అప్డేట్స్ ఉన్నా కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that A video చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Bye.